ఖమ్మం జిల్లా వైరా మండలం కేజీ సిరిపురం గ్రామ సమీపంలోని గ్రీన్ఫీల్డ్ హైవే రహదారిలో పంట పొలాలకు వెళ్లేందుకు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణాల్లో ఎత్తు పెంచాలని రైతులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవే రహదారుల పక్కన ఉన్న పంట పొలాలకు వాహనాలు వెళ్లేందుకు అండర్ పాస్ బ్రిడ్జిలను ఎత్తు పెంచాలని డిమాండ్ చేశారు. అండర్ పాస్ బ్రిడ్జిలను తక్కువ ఎత్తులో నిర్మాణం చేపట్టడం వలన రైతులు పండించిన పంటలను ట్రాన్స్పోర్ట్ చేసేందుకు ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిపారు. ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
అండర్ పాసులు ఎత్తు తక్కువ కట్టడం వల్ల కనీసం టాప్ ఉన్న ట్రాక్టర్ కూడా పావైతే కాక నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మేము ఒక మొదటిసారి రోడ్డు బ్లాక్ చేసినప్పుడు మాకు నేషనల్ హైవే NH మన కళ్యాణ్ గారు మరియు గుత్తి శివశంకర్ గారు ఈ రోడ్డు పర్యవేక్షించే గుత్తి శివశంకర్ గారు అనేవాళ్ళు హామీ ఇచ్చి మాకు అటుపక్క ఇటుపక్క సైడు మట్టితో రోడ్డు నిర్మిస్తామని చెప్పి ఇంతవరకు కూడా వర్షాకాలం వచ్చినా ఆ రోడ్డు నిర్మించకపోయేసరికి ఈరోజు మేము ఈ యొక్క అండర్ పాసు మీద ధర్నా నిర్వహించిన పరిస్థితి వచ్చింది. దీనికి కాంట్రాక్టరు బాధ్యులుగా గుర్తించి మేము ఆ కాంట్రాక్టర్ వచ్చి తగు సమాధానం చెప్పి మాకు ఈ యొక్క రోడ్లు పూర్తి చేయాలని మేము గ్రామస్తులు మొత్తం ముక్తకంఠంతో కోరుకుంటున్నాం.